Hi friends, welcome back to my channel Venkanna driver. నాకు 5 గంటలకే ఫోన్ చేశారు. బాబు రవణక్కపేటలో ఉన్నాం, ఒక గిత్త దూడ ఉంది ఎక్కించుకెళ్ళాలి రమ్మన్నారు. రమ్మంటే బాగా వర్షం పడుతుంది కదండి, వర్షం తగ్గాక వస్తానంటే కాదు కాదులే నిదానంగా వచ్చేసి ఈ లోపల తగ్గిపోద్ది అన్నారు. సరే నేను బయలుదేరి వచ్చేసాను. తీరా చూస్తే గిత్త దూడ ఈ సామాన్యంగా ఎక్కువ బండిలో చిన్న దెబ్బ పెట్టంగానే ఎక్కేసింది ఇది. ఆయన దూడ ఓనర్ గారు, గిత్త దూడ ఓనర్ గారు. వీళ్ళు ఏంటంటే మోకు కానీ సికమారు కానీ ఏ తాళ్ళు తీసుకురాలేదు. ఇక మొత్తం నా బండిలో ఉన్న తాళ్ళే మొత్తం వీళ్ళకి ఇచ్చాను. దానికి సికమారు కట్టారు. మొత్తం మెడ మీద మోకు కంపల్సరీగా మెడ మీద మోకేయాలి. నేను ఈ గిత్త దూడలకి కిరాయి అంటేనే నాకు భయం. ఎందుకంటే ఈ సామాన్యంగా ఎక్కువ ఎక్కినా ఎంత మోకేసినా మెడ మీద తెంపేసుకొని దూకేసేస్తాయి. లేదంటే మనం కడ్డీ వేసేటప్పుడు కాలు పెట్టి తంతాం, లేకపోతే ఎగురుతుంటాయి. ఇవంటేనే నాకు అసలు భయం. గిత్తదోళ్ళ కిరాయి అంటేనే నేను వెళ్ళను. ఎందుకంటే గంగిరెద్దులు అనుకోండి ఎమ్మటనే దాని మీదకి ఎక్కేసేస్తాయి. ఈ కొత్తగా రైతు ఇంటి దగ్గర నుంచి ఎక్కించుకొచ్చేటప్పుడు ఎక్కవు. ఇది ఈ పాప వాళ్ళది గిత్త. ఈ పాప వాళ్ళు దాన్ని తీసుకొని వచ్చారు బయటికి. దాన్ని తీసుకొని వచ్చి ఈ ఇంట్లోంచి కొన్నారు. ఈ ఇంట్లోంచి కొన్నారు వాళ్ళు. వాళ్ళు బయటకు వచ్చారు. వాళ్ళ గిత్త కదా బయటికి వెళ్ళిపోతుంది కదా అని చూస్తానికి వచ్చారు ఆ పాప వాళ్ళు. నేను ఎదర గడ్డి లేదండి, కొంచెం ఎదర గడ్డి వేయండి మరి జారిపోద్ది అంటే సరే గడ్డి తీసుకొచ్చి వేసారు. కాకపోతే అది చిన్న దెబ్బకే ఎక్కింది. నాకే అమ్మ ఆశ్చర్యం వేసింది. నేను ఇన్ని గేదెలు ఇన్ని గిత్తలు తోలే వెళ్ళా కానీ అసలు ఇబ్బంది లేకోకుండా మామూలుగా పెద్ద సీనియర్ గంగిరెద్దు ఎక్కినట్టు మామూలుగా నిల్చొని దాని మీద ఎక్కేసేసింది. లోపలికే చక్కగా చికాకు కూడా చేయలేదు. నాకే ఆశ్చర్యం వేసింది అసలు ఇది గిత్త అసలు మామూలుగా ఎక్స్పీరియన్స్ ఉన్నది కూడా ఎక్కదట్ట ఎక్కింది. ఆ ఓనర్ గారు తీసుకొచ్చారు. ఈ గిత్త ఓనర్ గారు తీసుకొచ్చి చక్క లోపలికి ఆయన లోపలికి ఎక్కారంటే అమ్మటనే ఎక్కింది. ఇక నేను పుట్టిరాలు వచ్చేసాను. జోరున వర్షం, ఇక్కడ కూడా ఏం దెబ్బ కాపీలే, ఎటు కాపిచ్చినా బండి దిగబడిందంటే రాదు. ఈ వర్షాకాలంలో దెబ్బలు తెలియకోకుండా దెబ్బలు కాపిస్తే బండి కాపిస్తే రాదు. కాకపోతే ఈ గిత్త దూడలకు మాత్రం వెనకమాల కంపల్సరీగా వెనకమాల ఉండకూడదు. ఉంటే ఏమైంది అంటే వెనకమాల ఉంటే కాలు పెడితే తంతి అంటే మొహం పగిలిపోవటం లేకపోతే చేతికి దెబ్బ తగలటం జరిగింది. కాకపోతే కంపల్సరీగా గిత్త దూడలకు అదిగో ఆ తాళ్ళు తీయమన్నా సరే వాళ్ళు తాళ్ళు తీసే లోపలనే దిగేసింది గిత్త దూడ. కానీ చక్కగా ఎంత చికాకు కూడా చేయలేదు అసలు. మామూలుగా వచ్చేటప్పుడు ఎక్కించుకొని వచ్చేటప్పుడు కాసేపు పడుకోవటం కాసేపు లేకటమే చేసింది. కానీ అసలు అటు ఇటు కొట్టుకోవటం కానీ అసలు ఎంత చికాకు కూడా చేయలేదు. నాకైతే భలే ఆశ్చర్యం వేసింది గిత్త దూడ గురించి. నేను ఫస్ట్ టైం ఇలాంటి గిత్త దూడ చూస్తాం. అంటే మామూలుగా ఉంటాయి అనుకోండి, కాకపోతే రైతింటి దగ్గర ఎక్కించుకొచ్చిన గిత్త దూడ చికాకు చేయకుండా వచ్చిందంటే గ్రేట్ అసలు.
రైతు ఇంటి దగ్గర ఎక్కిస్తే ఎక్కించేటప్పుడే పడుకోవటం, లేకపోతే అసలు తాడు తెంపుకొని వెళ్ళిపోవటం, దూకి వెళ్ళిపోవటం ఏయో ఒకటి చేస్తూనే ఉంటాయి. ఎంత రిస్క్ అనుకుంటున్నారు గిత్తదూడ ఎక్కించుకోవటం అంటే. వాళ్ళు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడే గిత్తదూడ అన్నవరకు నేను రానులే అన్న. రానులే అన్న అంటే సరే ఈ లోపల నేను వచ్చే లోపల దెబ్బ చూసి ఉంటున్నా అని చెప్పాను. వాళ్ళేమో ఈ వర్షంలో దెబ్బ ఏడ ఉంటుందన్న, కొంచెం చిన్నది ఉంది, చిన్నది కాపిద్దాంలే రా అంటే సరే నేను ఎక్కిద్దా ఎక్కదా, ఎక్కిద్దా ఎక్కదా, ఎక్కిద్దా ఎక్కదా అనుకొని ఇక మామూలుగా తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టాను. ఒకటే ఒకటి మామూలుగా అదే వచ్చేసింది బండి దగ్గరికి. బండి దగ్గరికి వచ్చి అదే వచ్చి చక్క లోపల ఎదరకాళ్ళు వేసింది, వెనమాల కాళ్ళతో ఎక్కేసేసింది. చక్క నాకే ఆశ్చర్యం వేసింది.
ఈ కిరాయి వచ్చి నేను 1500 అడిగాను, 1200 ఇస్తా అన్నారు. సరే మనం ఎప్పుడు వెళ్ళే ఖాతా కిరాయి కదా, మళ్ళీ ఎందుకులే ఫోర్స్ చేయటం అని ఇక బయలుదేరి వెళ్ళొచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి.